మీ పేరు?
ఈశ్వర్.
అన్న, ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, PITAPURAM అన్న ఎవరు గెలవచ్చు?
PAWAN KALYAN.
PAWAN KALYAN. ఎందుకు వాడు వన్ సైడ్.
One side war, one side.
మరి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వన్ ఫిఫ్టీకి ఎబో నాకే వస్తాయి అంటున్నారు.
వంద అంటారు బ్రో, ఎందుకు వస్తాయి? కూటమియే గెలుస్తుంది. కూటమికి వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ ఈజీగా వస్తుంది.
వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ.
వన్ కూటమియే గెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వస్తుంది. PAWAN KALYAN గారు PITAPURAMలో డెబ్బై వేల మెజారిటీతో గెలవబోతున్నారు. పులివెందుల్లో జగన్ కంటే ఎక్కువ మెజారిటీ PAWAN KALYAN గారికి PITAPURAMలో రాబోతుంది.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా లండన్ వెళ్ళారు కదా, ఆ ఫ్లైట్ మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉందా?
అది రాదు ఇంక, అక్కడే అయిపోయింది. ఇంజిన్ ఇంజిన్ ఆయిల్ అయిపోయింది, ఇంక అక్కడే అయిపోయింది అనమాట, రాదు ఇంక ఇక్కడికి.
కాదు, మళ్ళీ ముప్పై నెలలు వస్తాను, మళ్ళీ ఇరవై, మళ్ళీ నాలుగో తారీఖు కల్లా మళ్ళీ మా జెండా ఆంధ్రప్రదేశ్లో ఎగురుద్దాను.
అది డైరెక్ట్ డైరెక్ట్ ఫ్లైట్ అండమాన్ జైల్లో ల్యాండ్ అయిద్ది. అక్కడ దిగుతాడు. అక్కడ మనోడికి మంచిగా టైల్స్ రూమ్ అది కట్టించారు. సో అక్కడ షిఫ్ట్ అవుతాడేమో మరి, ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ అవుతాడు.
నారా లోకేష్ గారు మంగళగిరి నుంచి పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది?
కుప్పంలో చంద్రబాబు, మంగళగిరిలో లోకేష్, పాలకొల్లులో రామానాయుడు గారు, అలాగే మన PITAPURAMలో PAWAN KALYAN గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
PITAPURAM.
కూటమి గెలవబోతుంది.